హలో నమస్తే అండి, Telangana Andhra vantilluకి స్వాగతం. చూడండి, నూనె పోసుకున్నా. ఈరోజు శనగపప్పు మామిడికాయ కూర చూపెడతాను. ఉల్లిగడ్డ వేసి బాగుంటుంది, రొట్టెకైనా బాగుంటుంది, అన్నానికైనా బాగుంటుంది. ఇవి చూడండి, ఇవి చూడండి, ఉల్లిగడ్డ, మామిడికాయ, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, కలమాకు, అంతే. చూడండి, కొంచెం ఆవాలు వేసుకున్నా, కొంచెం అన్నీ వేసుకోండి. ఉల్లిపాయ వేసుకోండి, ఉల్లిగడ్డ వేసుకోండి, ఒక రెండు ఉల్లిగడ్డలు వేసుకోండి. ఇది చూడండి, రెండు ఉల్లిగడ్డలు వేసుకోండి. పడుతుంది ఉల్లిగడ్డ, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా. నేనైతే పుల్లగా తీసుకుంటా, మీరు మీడియం పుల్లగా వద్దనుకుంటే కొంచెం ఇట్లా ఇట్లున్న కాయలు తీసుకోండి, కొంచెం పుల్లగా తీయగా ఉంటాయి కదా, ఇట్లా తీసుకోండి. కాయ ఇది గట్టిగా ఉంది, కాయ మెత్తగా ఏం లేదు, గట్టిగా ఉంది. నేనైతే పుల్లకాయ తీసుకున్నా. ఇది చూడండి, మిరపకాయలు వేస్తున్నా, కళ్ళమాకు వేస్తున్నా. కలుపుకోండి మంచిగా. ఇది కొంచెం మగ్గాలి, ఉల్లిగడ్డ మగ్గాలి. చూడండి, రెండు ఉల్లిగడ్డలు వేసిన, మీడియం సైజు ఉల్లిగడ్డ ఎక్కువ వేయండి. ఇగో శనగపప్పు చూడండి, ఇగో శనగపప్పు చూడండి వేస్తున్నా. ఇగో చూడండి, ఒక రెండు గుప్పెళ్ళన్నీ వేసిన, నానబెట్టుకున్నా నేను, టూ అవర్స్ నానబెట్టుకున్నా పప్పు. ఇగో చూడండి, ఉల్లిగడ్డ వేసి ఎల్లిగడ్డ అన్నీ వేసిన, శనగపప్పు కూడా వేసిన చూడండి, నానబెట్టుకున్నది రెండు గంటలు. కొంచెం మగ్గాలి ఇవన్నీ, చాలా ఫటాఫట్ అయిపోతుంది, బాగుంటుందండి కూర. మామిడికాయ సీజన్లో చేసుకోవచ్చు మనం, జొన్న రొట్టెకి అన్నానికి కూడా బాగుంటుంది. ఇది చూడండి మగ్గుతుంది మంచిగా, మంచిగా మగ్గుతుంది చూడండి. మగ్గాలి బాగా, ఇది మంచిగా మెత్తగా అయితే కలర్ మారుతుంది, ఉల్లిగడ్డ తెలుస్తుంది మనకు అప్పుడే. చూసిండ్రా, పప్పులు కూడా మంచిగా ఉన్నాయి చూడండి. రా పప్పు వేయకుండా నానబెట్టి వేసుకోవాలి. చూడండి ఇట్లా మెత్తగా మంచిగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సగం చెంచా పసుపు వేసుకోండి.
ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, ఇంకా కొంచెం వేసుకోండి, పులుపు కదా పడుతుంది బాగానే. కల మంచి కలబెట్టండి. ఇంతేనండి, చాలా సింపుల్. ఇంకా మీకు మామిడికాయ అయితే ఏమొచ్చో నాకు కామెంట్లో పెట్టండి. ఇవి చూడండి, మూత పెడదాం కొంచెంసేపు మగ్గనికి. చూడండి మగ్గిపోయింది మొత్తం. ఇగో చూడండి మంచిగా అయింది, ఉల్లిగడ్డ కూడా మంచిగా అయింది. ఎందుకంటే ఎక్కువైతే కూడా బాగోదు, ఇంతే చాలు. ఇగో చూడండి, ఇగో చూడండి ఇప్పుడు మామిడికాయ వేసుకుంటున్నా. ఒక్క మామిడికాయ ఇది, మీడియం సైజు మామిడికాయ, పుల్లగా ఉంది, కొంచెం పెద్దగానే కోసుకోండి, మరి చిన్న చిన్న ముక్కలు అయితే బాగోదు, మగ్గుతుంది కదా. మామిడికాయ శనగపప్పు ఉల్లిగడ్డ కూర ఇది రొట్టెకి అన్నానికి బాగుంటుంది. మీకు నిలవ కూడా ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తా. మామిడికాయ ఏడాది పొద్దు తినొచ్చు మనము. మూత పెట్టేద్దాం ఇప్పుడు మనం మగ్గనికి. ఒక పదిహేను నిమిషాలు అయితే అయిపోతుంది కర్రీ మనకి. మూత పెడతా చూడండి. కూర మనం కలుపుకుందాము. చూసిండ్రా? చూడండి, మీరే చేసుకొని తినండి. మామిడికాయల సీజనే కదా మనం చేసుకునేది. చూడండి మగ్గిపోయింది. పెద్ద పెద్ద ముక్కలైనాయి అంటున్నారు, ఏం కాదు, కొంచెం అంటుకుంటుంది, మామిడికాయ కదా అంటుకుంటుంది. చూడండి అయిపోయింది, కూర అయిపోయింది. కారపొడి వేద్దాం ఇప్పుడు. ఇక చూడండి పడుతుంది, కారం పడుతుంది, కొంచెం పుల్లగా ఉంది కదా కాయ పడుతుంది. ఇది చూడండి రెండు చెంచాలు అయితే ఫుల్ వేసిన నేను. చూసిండ్రా అయిపోయింది చూడండి, పటాపట అయిపోతుంది. ఎర్రగుందని ఏం లేదు, కొంచెం కారం ఎర్రగుంది, నేను పట్టించుకున్న కారం ఇది. నేను మిరపకాయలు తెచ్చి ఎండబెట్టి నేను పట్టించుకుంటాను, కొన్న కారం వాడను నేను. ఇవి చూడండి కూర అయిపోయింది, చాలా బాగుంటుంది. చూడండి మీరు చేసుకొని చూడండి.
చూడండి, అయిపోయింది కూర, మగ్గిపోయింది. కారం వేసినా కూడా చాలాసేపు ఏమి ఉంచుకో అవసరం లేదు, వేడికే అయిపోతుంది. ఉల్లిగడ్డ మామిడికాయ శనగపప్పు కూర ఇది చాలా టేస్ట్ ఉంటుంది, చేసుకొని తినండి. మీకు నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అంతే, ఉంటాయి ఇక. నమస్తే.